JLTV 7 న్యూస్కి స్వాగతం. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో గల అన్నానగర్లో శ్రీ ఆంజనేయ స్వామి మహాపూజ కార్యక్రమాలు ఘనంగా అత్యంత వైభవంగా జరిగాయి. వందలాది మంది హనుమాన్ దీక్షాపరులు అలాగే పలు ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తుల సమక్షంలో జరిగిన మహాపూజా కార్యక్రమాలు మారుమ్రోగాయి. శ్రీ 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 పాతాళ పంచముఖ ఆంజనేయ సేవా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాపూజ కార్యక్రమాలు జరిగాయి. తలారి అనిల్ గురుస్వామి, మందుల కృష్ణ గురుస్వామి, బిల్లం మోహన్ గురుస్వామి తదితరుల గురుస్వామిలు దీక్షాపరులతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజామున గణపతి పూజ, పుణ్యాహవచనం, ఆంజనేయ స్వామికి విశేష ద్రవ్యాలతో మహాభిషేకాలు జరిగాయి. 10 గంటల ప్రాంతంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం తదితర కార్యక్రమాలు జరిగాయి. అనంతరం భజన కార్యక్రమాలు, భజన పార్టీ వారిచే పాడిన పాటలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. సంతోష్ శర్మ, రాకేష్ శర్మ పురోహితులచే శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. తర్వాత మహాఆరతి, తీర్థ ప్రసాదాలు, అన్న సంతర్పణ కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇదిలా ఉండగా కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు శ్రీమతి బానుకా నర్మదా, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు, మాజీ బోర్డు సభ్యులు బానుకా మల్లికార్జున్, సీనియర్ బీజేపీ నేత బిఎన్ శ్రీనివాస్, JLTV 7 CEO Gavvala Srinivasulu తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిల్ గురుస్వామి, కృష్ణ గురుస్వామి, మోహన్ గురుస్వామిలు విచ్చేసిన ముఖ్య అతిథులకు శాల్వాలు కప్పి సన్మానించారు. ముఖ్య అతిథి బానుక మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ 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 పాతాళ పంచముఖాంజనేయ సేవా సంఘం నిర్వాహకులను అభినందిస్తూ ఆ ఆంజనేయ స్వామి కరుణా కటాక్షంతో కొండగట్టు అంజన్న దేవాలయం మాదిరిగా అన్నానగర్లో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని తెలిపారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నినాదాలు మిన్నంటాయి. ఆ దృశ్యాలను చూసి మనమందరం పరవశం పొందాల్సిందే.
పూజ కార్యక్రమానికి ఇచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే గురుస్వాములు తలారి అనిల్ గురుస్వామి, మందుల కృష్ణ గురుస్వామి, బిల్లం మోహన్ గురుస్వామి వారిని మా తండ్రి హనుమయ్యకు పందిరి వేయంగా, మా తండ్రి హనుమయ్యకు పందిరి వేయంగా, మా తండ్రి హనుమయ్యకు పందిరి వేయంగా, హనుమయ్యకు పందిరి వేయంగా.
విద్యా దేహ మహే హరహు కలేశ వికార సీతారాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ త్రిభులోక ఉజాగర. అంజలి పుత్ర పవన సుత రామ సదావీర విక్రమ బజరంగి కుమతి నివార సుగతి భీసంగి.
బోలో పవన సుత హనుమానికి. అంజన్న నీ నామమెంతో మధురమయా.
ఈరోజు మమ్మల్ని పిలిచి స్వామివారి ఆశీస్సులు తీసుకోమని చెప్పడం, దానికి నర్మదా గారు, అదేవిధంగా సింగ్ గారు, మా కొంత మా దీపిక, మా నరేష్ అన్న వీళ్ళు రావడం, అందరం గిట్ట అదేవిధంగా అందరు నాయకులు వస్తూ ఉన్నారు. తప్పకుండా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఈ రోజు ఇక్కడ మీరు నిలబడ్డారంటే ఈ స్థలంలో మా వంతు కూడా పాత్ర ఉంది. ఆ రోజు ఈ 1000 గజాలు రావడానికి కారణం కూడా మేమందరం, అప్పుడున్న నాయకులు అందరూ, కేశవరెడ్డి గారు కానివ్వండి, ప్రతాపన్న కానివ్వండి, మేమంతా నర్మదా మెంబర్ ఉండేప్పుడు మేమంతా ఈ 1000 గజాలు 2000 గజాలు ఇక్కడ ఇవ్వాలి అనే ఉద్దేశంతో, ఇంకా మీ స్వామి అనుగ్రహిస్తే ఇంకొక ఎకరం ముందుకు పోదాం, ఇంకొక ఎకరం ముందుకు పోదాం. ఏ నమ్మకంతో చెప్తున్నా అంటే నర్మదా గారు నామినేటెడ్ మెంబర్ గా, మా అన్న ఈటల రాజేందర్ గారు పెద్దలు ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇంకో ఎకరం ముందుకు పోయేటట్టు ప్లాన్ చేద్దాం. తప్పకుండా దానికోసం నేను కృషి చేస్తాను. ఏ విధంగా అయితే కొండగట్టు ఉంది కదా, కొండగట్టు ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తాలి. కొండగట్టు తెలిసిన వాళ్ళు అందరూ తెలుసు కదా. ఇది రెండో కొండగట్టు. ఇప్పుడు ఇది అన్నానగర్ రెండో కొండగట్టు, కొండగట్టు 2 అనాలి ఇప్పటి నుండి. ఆ విధంగా తయారు చేసే బాధ్యత మాది. మా వంతుకు ఏదైనా ధన రూపంగా కానీ వస్తు రూపంగా కానీ మీరు ఏది అడిగితే అది, మీరు నోరు తెరిచి అడిగేదే తక్కువ, ఇచ్చే బాధ్యత మాది. ఆ స్వామి ఆశీర్వాదంతో తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికన్నా ఇంకెక్కువ చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు పిలిచి మమ్మల్ని సన్మానించిన ధన్యవాదాలు.
చింద అంటే చిందేయాలి స్వామి. మా యొక్క రిక్వెస్ట్ అనుకోండి, మనమే అనుకోండి. ఒక పాట వదిన గారిని అన్నగారిని ఇక్కడ కూర్చోబెడతా, మీరు పాడాలని మనవి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.